హాయ్ అండి, రేపు కృష్ణాష్టమి కదా. మా చిన్ని కృష్ణయ్య కోసం కృష్ణాష్టమికి ఏం తీసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి నడుముకి పెట్టడానికి తీసుకున్నానండి వడ్డానం. వచ్చేసి మా బాబు అన్నప్రసన్న రోజే కృష్ణుడిలా రెడీ చేసి పిక్స్ తీపిచ్చామండి. అప్పటివి కొన్ని ఉన్నాయి, ఏమైనా మిస్ అయినవి కొన్ని తీసుకున్నాను. వచ్చేసి దండ కడియాల్లా కడదామని తీసుకున్నానండి. ఇవి కూడా అప్పటివే బాగున్నాయి కదా అని చెప్పి అలానే దాచిపెట్టాను. ఇవి వచ్చేసి కలర్ పూసల దండలు తీసుకున్నానండి. ఇవి నిన్నే వెళ్ళి తీసుకున్నాను. ముందువి కొంచెం తెగిపోయినవి తీసుకున్నానండి. ఈ దండలన్నీ కూడా మల్టీ కలర్స్ ఒకటి, వైట్ ఒకటి తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి రుద్రాక్ష దండ తీసుకున్నాను. ఇలాని గ్రోవి తీసుకున్నానండి. ఇది కూడా నిన్నే తీసుకున్నాను, పాతది ఇరిగిపోయింది. ఇప్పుడు వచ్చేసి పంచ ఎల్లో తీసుకోలేదండి నేను, ఈసారి అయితే బ్లూ తీసుకున్నాను, నాకు ఇది నచ్చింది. ముందుసారి అయితే వైట్ వేసాను. నెక్స్ట్ బొట్టు పెట్టడానికి ఇయర్ బాక్స్ ఒకటి తీసుకున్నానండి. వచ్చేసి కిరీటం, కిరీటం కూడా లాస్ట్ టైం విరిగిపోయిందండి, కొత్తది తీసుకున్నాను. లాస్ట్ టైం కూడా సేమ్ ఇలానే ఉంటుంది, కూడా నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి పారాణి, పారాణి పెట్టడానికి ఇయర్ బడ్స్. రేపు ఎలా పెట్టించుకుంటాడో చూడాలి, ఎన్ని పరుగులు పెట్టిస్తాడో మా కన్నయ్య. నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్స్ అండి, చెవులకి పెట్టడానికి ఇవి తీసుకున్నాను. ఇవి లాస్ట్ టైంవే, అవి అలా దాచిపెట్టాను, నల్లగా కూడా కనిపిస్తాయి బాగుంటాయని ఇంక ఇవే ఉంచేసానండి. వచ్చేసి ఇంకా నెమలి, నెమలి కూడా తీసుకున్నానండి. లాస్ట్ టైం కుండని ఇలా రెడీ చేశానండి. ఆ రోజే అన్నప్రసన్న కాబట్టి కొంచెం ముందు రోజు బిజీ అవడంతో లాస్ట్ టైం పిక్ ఇదండి. మరి రేపు చూద్దాం మా కన్నయ్య ఎలా రెడీ అవుతాడో. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.